అందరికీ నమస్తే, నేను మీ Rachana Srungavarapu. Welcome to three T V network. ఈరోజు నేను పుష్ప టూ సినిమా గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సరే, ఈ రివ్యూ ఈ సినిమా గురించి మాట్లాడబోయే ముందు ఒక డిస్క్లైమర్ మీకోసం. సినిమా అంటే ఏంటి? మేమందరం ఫ్యాన్స్ అండి. ఈ సినిమాకి ఐదు వందలు ఏంటి, వెయ్యి ఏంటి, రెండు వేలైనా పెట్టిపోతాం, మాకు అదేం పెద్ద లెక్క కాదు అనుకునే వాళ్ళున్నా, అలాగే అసలు మా సినిమాలో కథ ఏంటండి బాబు, ఒక నాలుగు ఫైట్లు ఉన్నాయా, ఒక నాలుగు ఎలివేషన్లు ఉన్నాయా, రొమాన్స్ ఏ యాంగిల్లో అయినా సరే ఉందా లేదా, ఫై డ్యాన్స్ ఉందా లేదా, ఇంతవరకే మేము చూస్తాం, ఇంతకు మించి సినిమాలో కథ ఏంటి అనుకునే వాళ్ళైనా సరే మీకోసం ఈ రివ్యూ కాదు. ఇది కాకుండా ఇప్పుడు ఓటీటీకి సబ్స్క్రిప్షన్ కడితేనే ఫిఫ్టీన్ హండ్రెడ్కి మనం సంవత్సరం అంతా సినిమాలు చూడొచ్చు అనుకునే వాళ్ళు, లేకపోతే ఒక ఫ్యామిలీతో ఒక సినిమాకి వెళ్ళాలంటే స్టోరీ బాగుంటుందా లేదా, మనం ఫ్యామిలీ మొత్తం ఈ సినిమాని చూడొచ్చా లేదా అని ఆలోచించే వాళ్ళు, అలాగే సినిమా గురించి ఫ్యాన్ బయాస్డ్ ఒపీనియన్స్ కాకుండా ఒక న్యూట్రల్ ఒపీనియన్ కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీలో ఉంటే ఈ వీడియో మాత్రం తప్పకుండా మీకోసం చూడండి. సో పుష్ప ఇప్పుడు ఏంటి second part the rule. First part ఏంటి Pushpa the rise. Pushpa first part వచ్చి ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్లో వచ్చింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో ఇప్పుడు పార్ట్ టూ వచ్చింది. సరే, అప్పటికి ఇప్పటికీ ఈ సినిమా ఇండస్ట్రీలో మారినటువంటి, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మారినటువంటి పారామీటర్స్ ఏంటి, అప్పుడు అది ఎందుకు హిట్ అయింది, ఇప్పుడు ఎందుకు కొంత మిక్స్డ్ టాక్తో ఉంది, అసలు దీనికి అంతా ఈ హైప్ అంతా ఎందుకు, ఇది మీరు చాలా వీడియోలో చూసేసి ఉంటారు. కాకపోతే నేను పర్టికులర్గా పుష్ప టూ నాకు నచ్చలేదని చెప్తున్నాను కాబట్టి అవి నాకు లాజికల్గా అనిపించినవి, నాకు క్లియర్గా అనిపించినవి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి కొంత ఆ ప్రీ హిస్టరీ కూడా నేను చెప్తున్నాను. సో టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈ సినిమా వచ్చేసరికి కొంత కోవిడ్ నడుస్తూ ఉంది. అలాగే ఈ సినిమా ఫస్ట్ చాలా ఇప్పుడు వచ్చినంత హైప్ ఉన్నంత సూపర్ హిట్ అయితే కాదు, అది అందరూ ఒప్పుకోవాల్సిందే. కాకపోతే ఎప్పుడైతే నార్త్లో ఇది హండ్రెడ్ క్రోర్స్కి వెళ్ళిందో అది సడన్గా దాని పిక్చర్ మారిపోయింది. ఎందుకంటే మనందరికీ కూడా బాలీవుడ్ పిచ్చి. అప్పటికి కూడా టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కూడా బాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో కంటెంట్ క్రైసిస్ నడుస్తుంది. మంచి కథలు రాకపోవడం, అవే రిపీటెడ్ రీమేక్స్ చేస్తూ ఉండడం, ఇట్లా బాలీవుడ్ మార్కెట్ ఎప్పుడైతే తగ్గిందో అప్పటి నుంచి తెలుగు సినిమాలకి స్కోప్ పెరిగింది. ఇదే టైంలో తమిళ్ ఫిలిమ్స్ కొంత తెలుగు సినిమా క్వాలిటీ సినిమాలు రాకపోవడము, మిగిలిన సినిమా ఇండస్ట్రీ కన్ అంతా కన్నా కూడా తెలుగు సినిమాలు కొంత ముందుకొచ్చాయి. అందువల్ల పుష్పకి కొంత అడ్వాంటేజ్ అయితే ఉంది. అప్పటికి ఆ స్మగ్లింగ్ కానీ ఆ కాన్సెప్ట్ కానీ కొంత నార్త్ వాళ్ళకి బాగా ఎక్కిందండి. మనకు తెలిసిందే కదా, మన రాష్ట్రంలో కాకుండా ఇంకెక్కడ ఎక్కినా సరే అది ఇంకా సూపరు, నేషనల్, ఇంటర్నేషనల్, దానికి హైప్ ఓ రేంజ్లో ఉంటుంది. ఈవెన్ పుష్ప టూ వచ్చి దీని హైప్ వచ్చే వరకు కూడా పుష్ప వన్ చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు, అదైతే ఒప్పుకోవాల్సిన నిజమే, keeping apart the fans and all మిగిలిన వాళ్ళు. సో ఈ తర్వాత ఏమైందంటే అందరూ కూడా ఓటీటీలు చూసేశారు, అందరూ కూడా చాలా కంటెంట్ నార్కోస్ కానీ క్వీన్ ఆఫ్ మెక్సికో కానీ ఇలాంటి చాలా చూసేసున్నారు. ప్రేక్షకుల ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పుష్ప టూ వచ్చేసరికి ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళు ఓటీటీకి అలవాటు పడిన ఆడియన్స్ ఉన్నారు, అలాగే సినిమా నుంచి కొంచెం కొత్తగా ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఆడియన్స్ కూడా ఉన్నారు. ఫ్యాన్స్తో పాటు వీళ్ళు కూడా ఈక్వల్ రేంజ్లో ఉన్నారు అన్నది అర్థం చేసుకోవాల్సినటువంటి ఫ్యాక్టర్. సో ఈ నేపథ్యంలో ట్వంటీ ట్వంటీ ఫోర్ పుష్ప వచ్చినప్పటి నుంచి దానికి హైప్ మామూలుగా లేదు ఇంటర్నేషనల్ సినిమా రేంజ్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇస్మార్ట్ శంకరో లేకపోతే రవితేజ తీసిన మిస్టర్ బచ్చనో, లేకపోతే ఏ సినిమా అయినా సరే మనం ఇంత మాట్లాడుకోం కదా దాని గురించి. ఈ సినిమాకు ఒక పొలిటికల్ యాంగిల్ ఉంది, ఒక ఫ్యాన్ యాంగిల్ ఉంది, దానిలో ఏ డైలాగ్ వచ్చినా సరే ఒక ఫ్యామిలీకి ఇంప్లై చేసేటువంటి ఒక సెన్సిబిలిటీగా ఒక జడ్జిమెంటల్ స్టేట్ అనేది ఆడియన్స్కి కూడా వచ్చేసింది. సో అలాంటప్పుడు ఈ సినిమా గురించి ఇవన్నీ మాట్లాడాల్సిన విషయాలే. సో నాకు నచ్చని విషయం ఏంటంటే పుష్ప టూలో కథ లేకుండా మూడు గంటల ఇరవై నిమిషాల సేపు కథ సినిమాని నడిపించడం. నేను ముందే చెప్పాను, కథ లేకపోయినా పర్లేదు, ఒక ఫైట్ ఉంటే చాలు, ఒక డ్యాన్స్ ఉంటే చాలు అనుకుంటే ఓకే, మీరు అసలు బాగుందని దానికి ఒక వందకు వంద మార్కులు వేసేయండి, నో ప్రాబ్లం. కానీ alluarjun గారే ఫినాన్షియల్ డిసిప్లిన్ గురించి మాట్లాడుతూ ఆయన కూడా పది రూపాయలు వాటర్ బాటిల్ పది రూపాయలకి కొనుక్కుంటారండి. మనం కోట్లు సంపాదించే ఆయన పది రూపాయల దగ్గర అంత డిసిప్లిన్గా ఉన్నప్పుడు నెలకు వేలల్లో జీతాలు తీసుకునే మనము, కొంచెం బొటాబొటీ ఖర్చులతో కుటుంబాన్ని గడిపే మనము కేవలం ఎంటర్టైన్మెంట్ అయినటువంటి సినిమాకి ఒక ఐదు వందల ముప్పై రూపాయలు ఫస్ట్ డే ప్రీమియర్ షోకి పదకొండు వందలు పన్నెండు వందలు పెట్టాలంటే అది బాగాకపోతే బాగాలేదని చెప్పడంలో తప్పైతే లేదు. ఆయన చెప్పినట్టే మన ఇంట్లో ఉన్న ఇడ్లీ ఇరవై రూపాయలకు వస్తుంది, మన ఇంటి పక్కన అమ్మేది. వేరే రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అది వంద రూపాయలు ఉండొచ్చు, యాభై రూపాయలు ఉండొచ్చు. ఆ టేస్ట్ని ఈ టేస్ట్ ఎలా ఉన్నా సరే అంబియన్స్ని బట్టి మనం అనుకుంటాము, ఓకే. అలాగే ఇప్పుడు multiplex cinema cost two ninety five పెద్ద సినిమాకి, కానీ పుష్పకి మాత్రం five thirty, five ninety with G S T మీరు వేసుకోండి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ దాటిపోతుంది. రెండు టికెట్లు చూడాలంటే పన్నెండు వందలు పక్కా. సో నేను ఈ రివ్యూ బేస్డ్ నేను పెట్టిన టికెట్ కాస్ట్, కంటెంట్, దానికి ఉన్నటువంటి హైప్. సో ఇప్పుడు పుష్ప వన్ పుష్ప టూ ఖచ్చితంగా కంపారిజన్ వస్తుంది. అదేంటంటే పుష్ప టూ అనేది వేరే లెవెల్, అది complete mass action. Okay, Pushpa one first part మేము ఆల్రెడీ ఎక్కేసి ఉన్నాం, ఇది ఎలా ఉన్నా చూసేస్తామంటే కాదు, కొంత కంపారిజన్ ఉంటుంది. ఎందుకంటే పుష్ప టూకి వచ్చినటువంటి hype because of Pushpa one, పుష్పలో వన్లో ఉన్నటువంటి srivalli క్యారెక్టర్కు ఉన్న స్ట్రెంగ్త్ వల్ల కావచ్చు, alluarjun గారు పుష్పరాజుగా చాలా హంబుల్గా ఎదిగారు. ఆయనేమి అట్లా మనం చూసినట్టు గాల్లో ఎగే హీరో అయినటువంటి వ్యక్తి కదా ఆ కథలో, అందుకని ఆయనకు అంత క్రేజ్ వచ్చింది కాబట్టి పుష్ప వన్ని బట్టే హైప్ ఉంది కాబట్టి ఖచ్చితంగా పుష్ప వన్కి పుష్ప టూకి కంపారిజన్స్ వస్తాయి. అవేంటో చూద్దాం. ఫస్ట్ సాంగ్ అండి, ఐటమ్ సాంగ్. ఏ సినిమాకి కూడా అండి ఐటమ్ సాంగ్ గురించి మనం ఎంత మాట్లాడుకోము. ఐటమ్ సాంగ్ అంటే కొంత ఒక కైండ్ ఆఫ్ డౌన్ ఒపీనియన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, అంత మాట్లాడుకోము మనము. మీరు బయట చూడండి, మనం బయటకు వెళ్ళాము ఎక్కడికైనా, ఓపెన్గా మీరు ఒక ఐటమ్ సాంగ్ పెట్టుకుని వింటారా? ఖచ్చితంగా వినరు. బట్ పుష్ప వన్లో వచ్చినటువంటి ఐటమ్ సాంగ్ మాత్రం చాలా హిట్ అయింది. సమంత గారికి అది బిగ్గెస్ట్ హిట్. అలాగే ఆవిడ గురించి ఎన్ని కాంట్రవర్సీస్ అయినా ఫస్ట్ అందరూ మాట్లాడే విషయం ఆ పాట. ఆ సింగర్ ఇంద్రావతి గారు కావచ్చు, వాళ్ళతో పదే పదే ఆ పాట పాడించారు. కానీ అదే పుష్ప టూకి వచ్చేసరికి కిసిక్ సాంగ్ ఆ లెవెల్లో లేదు. అంటే నవ్వితే నవ్వుతూ డ్యాన్స్ చేస్తే that is not an expression అండి, అది ఆ పాటకి కావాల్సినటువంటి ఇదైతే కాదు ఖచ్చితంగా ఆ పాట. ఇంకొకటి srivalli సాంగ్స్ కావచ్చు, మిగిలిన పాటలు కావచ్చు, కానీ అంతా కూడా sukumar గారి మార్కు మిస్ అయినటువంటి పాటలు, స్టోరీ ఈ సినిమాలో పక్కా కనిపించేస్తూ ఉంటుంది. అంటే ఏమీ లేకపోయినా ఒక డబ్బుతో ఒక కండబలంతో సినిమా నడిపించేయచ్చు హీరో. ఇలాంటిదైతే బోయపాటి శ్రీను గారి సినిమాకి దీనికి అస్సలు ఇంత కూడా ఆల్మోస్ట్ ఆల్ సిమిలర్గా ఉన్నట్టు అనిపించేటువంటి కాన్సెప్టే pushpa two. స్టార్టింగ్ ఎందుకైందో ఎండింగ్ ఎక్కడుందో ఎవరికి అర్థం కాదు. జపాన్లో స్టార్ట్ అయినప్పుడు ఈవెన్ జపనీస్ స్లాంగ్లో alluarjun గారు మాట్లాడుతుంటే మనకు అసలు ఎక్కదు. ఎందుకంటే ఆయన్ని మనం ఒక చిత్తూరు యాసలో ఆ పుష్పరాజ్గానే మనం ఊహించుకున్నాము. అదే ఆయన మళ్ళీ ఆ జపనీస్ లాంగ్వేజ్లో మాట్లాడుతున్న ఎవరికి ఎక్కదు, కింద సబ్ టైటిల్స్ వేశారు. అందులో ఒక డైలాగ్ని ఇక తీసుకుని అటు ఫ్యాన్స్ కానీ వీళ్ళు కానీ ఇక తెగ ట్రోలో ఏదో, ఎందుకంటే that's also kind of hype కాబట్టి. ఇకపోతే ఇదివరకు తేజ గారు ఒక సినిమా తీశారండి, నేనే రాజు నేనే మంత్రి. దాంట్లో నేను ఏది చేసినా రాధ కోసమే అంటాడు రానా. రానా గారి క్యారెక్టర్ కానీ పిక్చరైజేషన్ కానీ ఆయన మంచోడా చెడ్డోడా అంటే చెడ్డోడే సొసైటీకి, కానీ భార్య పరంగా ఆయన మంచోడు. ఈవెన్ చివరిలో అది రివర్స్ అయి ఉండొచ్చు, భార్య కోసమే ఆయన సీఎం అవుతా ఇది పొలిటీషియన్ అవుతాడు. అదే కాన్సెప్ట్ కదా మనకు పుష్పలో కనిపించేది. కాకపోతే srivalli కోసం అవుతాడు, ఒక ఫోటో ఇవ్వలేదు కాబట్టి అదొకటి పెద్ద హైలైట్గా చేశారు. కానీ పోనీ srivalli కి పుష్పకి మధ్య కెమిస్ట్రీ ఏమన్నా స్ట్రాంగ్గా ఉందంటే, అంటే ఒక సెక్షువల్ యాంగిల్ని ఇదే యాంగిల్ ఈ సినిమాలో కాకుండా ఇంకే సినిమాలో చూసినా సరే మనం గొప్పగా అయితే హైలైట్ చేయమండి. ఏ చాలా చీప్గా ఉందిరా, వల్గర్గా ఉందిరా ఈ రొమాన్స్ అంటాం. కానీ ఇది పుష్పరాజ్ సినిమా కాబట్టి ఎవరు డైరెక్ట్గా దీని గురించి కమెంట్ చేయట్లేదు. చాలా బాగుంది చాలా బాగుంది చాలా బాగుందని చాలామంది కమెంట్స్ చేయొచ్చు, నచ్చుండొచ్చు. బట్ ఈ సినిమాలో ఈ రొమాన్స్ యాంగిల్ మాత్రం pure cheap and vulgar romance. ఇకపోతే షెకావత్ పార్ట్ వన్ తీసేటప్పటికి pushpa మీద హైప్ లేదు కాబట్టి fahad ఫాజిల్ గారు సరిపోయారు ఆ పాత్రకి. పార్ట్ టూలో ఐదర్ ఆయన క్యారెక్టర్ని ఇంకా ఎలివేట్ చేయాలి, లేకపోతే అట్లీస్ట్ ఆ విలన్ రేంజ్లో ఇంకొంతమంది విలన్స్ని ఎక్స్టెండ్ చేయాలి. కానీ ఇదేమీ లేదు. sukumar గారు తీసినటువంటి ఏ సినిమా తీసినా సరే, నాన్నకు ప్రేమతో కావచ్చు, ఆర్యా కావచ్చు, ఏ సినిమా తీసినా సరే ప్రతి క్యారెక్టర్ని ఎంతో కేర్ఫుల్గా క్రాఫ్ట్ చేస్తారు. ఆ కేర్ అనేది, ఆ ప్రికాషనరీ మైండ్ సెట్ అనేది pushpa టూలో ఎక్కడా కనిపించదు. చాలా ఇరెగ్యులర్గా ఎక్కడో స్టార్ట్ అయ్యి సీన్కి సీన్కి కొంత ఏదో రిలవెన్స్ ఉంటూ ఉన్నట్టు ఉన్నా సరే చాలా లాగింగ్తో నడుస్తూనే ఉంటుంది. ఎక్కడ ఒక గ్రిప్పింగ్, ఇక్కడ ఆపి ఇక్కడ pushpa ఏదో చేస్తాడు అని ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసే సీన్ అయితే ఉండదు. ఇంకొకటండి, నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, ఈ ట్రైలర్ రాగానే చాలామంది చాలా అనాలిసిస్ చేసేసారు. అసలు అక్కడ చీర కట్టుకున్నాడు, అక్కడ ఒక చితి ఉంది, ఆ చీర srivalli చీర అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ మదర్ శారీ కావచ్చు అని కొందరు. సే అక్కడ చితి ఉంది, పొరపాటున srivalli చనిపోయింది, వాళ్ళ మదర్ చనిపోయింది, ఇదేదో ఎమోషనల్గా ఉండబోతుందని కొందరు. లేదు లేదు అక్కడ మంగళం సీన్ ఉన్నాడంటే ఏదో మంగళం శ్రీను వాళ్ళకి సంబంధించిన బ్యాచ్ అని కొందరు. ఇట్లా చాలామంది అనాలిసిస్ చేస్తే యాక్చువల్గా ఈ అసలు స్టోరీ కన్నా ఆ ట్రైలర్ ఇచ్చిన వాల్యూయే బాగా అనిపించింది. చాలా రొటీన్ స్టోరీ కూడా కాదండి. కొంతేమో మన పాత తెలుగు సినిమాలు ఎవరినైనా కిడ్నాప్ చేయడం ఫ్యామిలీ మెంబర్ని, వీళ్ళు వెళ్ళి వాళ్ళని విడిపించడం ఒక కాన్సెప్ట్, స్విమ్మింగ్ సీను, జాతర సీన్, జాతర కూడా మరీ హైలైట్ అయితే కాదండి, that's a common. మిగిలిన మీరు అన్నీ వచ్చినటువంటి మన తెలుగు మాస్ యాక్షన్ సినిమాలు హిట్ కొట్టిన సినిమాలు చూస్తే అదే ఫార్ములా. కాకపోతే మరి అదేంటంటే ఇది హిట్ ఫార్ములా కదా, ఇప్పుడు పుష్పకి ఖచ్చితంగా ఇది ఒక కమర్షియల్ హిట్ కదా, మరి నచ్చలేదని ఎందుకంటున్నారంటే, మీరు pushpa two తీసేయండి, వేరే సినిమా ఏదైనా పెట్టండి, ఇంకో స్టార్ హీరో ఇదే రేంజ్ టికెట్లు పెట్టి ఇదే రేంజ్ హైప్ క్రియేట్ చేసి ప్రతిదానికి ఒక కాంట్రవర్సీయో ఏదో ఒకటి తీసుకొచ్చి ఒక వారం రోజులు ఆ సినిమా ఆడితే దానికి పెట్టిన పెట్ట ఇదైతే వచ్చేస్తుంది కదా, అంటే అది కమర్షియల్ హిట్టే కదా. ఆ సినిమా బాగుందా బాగాలేదా ఎవరికి కావాలి, పెట్టిన ప్రొడ్యూసర్స్కి ఆ డబ్బు కావాలి, అది వచ్చేసినట్టే కదా. దాని గురించి ఎవరు మాట్లాడరు. ప్రేక్షకులు అనే వాళ్ళు చిన్నవాళ్ళండి, వాళ్ళు చూస్తారు.
సో ఫ్యాన్స్ కాబట్టి చూస్తారు, దాన్ని పొగుడుతారు, అది వేరే యాంగిల్. ఆ కమర్షియల్ హిట్ గురించి నేను మాట్లాడలే. పుష్ప టూ ఖచ్చితంగా కమర్షియల్ హిట్టే, not because of content వల్ల కాదు, అదేదో గొప్ప సినిమా అని అయితే కాదండి, జస్ట్ టికెట్స్ కొనడం వల్ల. ఇంకొకటి ఎంత సాడెస్ట్ పార్ట్ అంటే అండి, సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్ అందరికీ తెలుసు. ఈరోజు రేవతి గారు చనిపోయారు ఆ తొక్కిసలాట్లో. అంటే ఇప్పుడు దీని గురించి మాట్లాడినా సరే దీన్ని కూడా ఒక హైప్కి వాడుకోగలగడం, అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఆ హీరోని చూడడానికి రావడం కాబట్టి ఆవిడ చనిపోయారు, అది ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఫ్యాక్టర్ అన్న కోణంలో తప్ప, అయ్యో ఆవిడ ఆ ఫ్యామిలీని తీసుకుని వచ్చారు, అట్లీస్ట్ ఎటువంటి బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇస్తున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవి ఏవి కూడా మనం ఆలోచించరు చాలామంది. మాస్ మైండ్ సెట్ ఇది ఎక్కువగా. అలాగే ఈరోజు డీసీపీ గారు కూడా ప్రకటన ఏమి ఇచ్చారంటే, నాకు alluarjun గారు ఆ థియేటర్కి వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ లేదు అని. ఇప్పుడు ఏదో దీని గురించి ఒక రచ్చ నడుస్తుంది, ఒక కోటి నష్టపరిహారం ఏదో ఆడుతున్నారు, దీని గురించి కేసు, ఇవన్నీ తేలే కాదు. వన్ క్రోర్ వాళ్ళకేమీ పెద్ద బిగ్ థింగ్ కాదు, కానీ పోయిన ప్రాణం అయితే రాదు. సో ఇక్కడ అట్లీస్ట్ ప్రికాషనరీ మెజర్స్ లేవు. ఆ హైప్ కోసం ఏ స్టా ఏ స్టేజ్కి వెళ్ళిపోతున్నారంటే యాక్టర్స్, దానికోసం పుష్ప టూ గురించి మనం మాట్లాడుకోవాలి. ఇంకా మీరు ఈ సినిమాని ఒక మిగిలిన సినిమా వాళ్ళు ఒక ఫార్ములాగా తీసుకుంటే మాత్రం అది ఎంత దారుణంగా మారుతుందంటే, రేపొద్దున ప్రతి సినిమా టికెట్ ఇంతే ఉంటుందండి. సినిమాకి కథ ఎందుకు, ఒక స్టార్డమ్ ఉంటే చాలు, టికెట్ రేట్లు పెంచుకుంటే చాలు, నాలుగైదు ఫైట్లు ఉంటే చాలు, నాలుగైదు ఎలివేషన్లు ఉంటే చాలు, కథ పాడ మనకి స్టార్డమ్ వచ్చే వరకు కష్టపడదాం, స్టార్డమ్ వచ్చినాక ఇదే ఫార్ములా పాటిద్దాం అనే ఫార్ములా కనుక మళ్ళీ టాలీవుడ్లో కానీ ఇండియన్ ఇండస్ట్రీలో కానీ వస్తే అఫ్కోర్స్ ప్రేక్షకులు అంత పిచ్చివాళ్ళు కాదు, ఏదో ఒక సినిమా కాబట్టి చూస్తారు, రెండు సినిమాలు అయితే ఫ్యాండమ్తో వెళ్ళొచ్చు, కానీ మిగిలిన సినిమాలకు వాళ్ళు జేబులు కాల్చుకునేంత ధైర్యం అయితే చేయరు. జిఆర్ మహర్షి గారు ఒక మాట అన్నారండి, ఈ సినిమా అనేది పెద్ద గ్యా ఈ పర్టికులర్గా ఈ పుష్ప టూ అనేది ఒక జూదం లాగా తయారైంది. నిజంగా ఇది సినిమా కన్నా కూడా దీన్ని ఒక గ్యాంబ్లింగ్ గేమ్గా చూడొచ్చండి. Everything numbers. Sukumar గారు ఈ సినిమాకి నాకు తెలిసినంత వరకు కథ మీద పెట్టిన క్యాలిక్యులేషన్ కన్నా కూడా ఈ నెంబర్స్ మీద, ఈ వచ్చే మార్కెట్ మీద పెట్టిన ఎక్కువ ఫోకస్ చేశారు. ఆయన స్క్రీన్ ప్లేలో ఉన్న మ్యాజిక్ ఏదీ లేకుండా, మూడు గంటలు కథ లేకుండా ఒక షోకిల్లా హీరో పుష్పని ఆయన ఎలా ప్రజెంట్ చేశాడండి, ఎలా ప్రజెంట్ చేశారంటే పార్ట్ వన్ పార్ట్ టూకి చూసుకుంటే పార్ట్ వన్లో చాలా ఏమీ లేని నేచర్ నుంచి ఎదిగినటువంటి వ్యక్తి. మనం ఆల్మోస్ట్ ఆల్ అటువంటి క్యారెక్టర్స్తో కనెక్ట్ అవుతాం ఎక్కడో మన లైఫ్లో. మనం కూడా చాలామంది మిలీనియర్స్ కాదు కదా, కాబట్టి ఎవరైనా ఎదిగారనగానే అది ఏ కైండ్ ఆఫ్ స్టోరీ అన్నా ఒక కైండ్ ఆఫ్ అది స్మగ్లింగ్కి సంబంధించిన అయినా సరే అతనిలో ఉన్న గ్రోత్ని మనం ఒక హీరోయిక్ ఫ్యాక్టర్గా తీసుకుంటాం కాబట్టి ఆ పుష్ప వన్ క్యారెక్టర్ అంత ఎలివేట్ అయింది. కానీ పుష్ప టూలో అతని దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఏదైనా కొనేస్తాడండి. ఆ డబ్బును అట్లా వెళ్ళి ఫ్లైట్లో వెళ్ళి ఆయన ఫస్ట్ ఏదో ఒక వ్యాన్లో వెళ్తాడు, తర్వాత ఫ్లైట్ కొనుక్కొని వస్తాడు. ఆ తర్వాత ఆయన ఏదో పెళ్లి శుభలేఖలో ఈయన పేరేసి ఈయన ఎమోషనల్గా ఏడుస్తాడు. ఇవే ఇవే సీన్లు, ఇవే మన పాత సినిమా రిపీ రిపీటెడ్ రొట్టకొట్ట సీన్లు అంతే, అంతకుమించి దీంట్లో ఏం కొత్తగా లేదు. ఇకపోతే షెకావత్, fahad ఫజిల్ లాంటి నటుడండి, వెటయాన్ లాంటి సినిమాలో రజనీకాంత్ లాంటి స్టార్కి ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్గా నటించినటువంటి నటుడు ఆయన.
ఆయన స్టార్డమ్ ఓ రేంజ్లో ఉంటే ఆయన్ని కూడా ఒక కమేడియన్గా చేశారు. ఎందుకంటే జస్ట్ ఈ సినిమాలో నటులు ఎవ్వరు లేరండి. ఈ సినిమాకి పెద్ద బిగ్గెస్ట్లో పాయింట్ ఏంటంటే కథ లేకపోవడం, ఇదంతా కూడా కాదు, అసలు నటులు ఎవరు లేకపోవడం. అదేంటండి, సునీల్ ఉన్నాడు, రావు రమేష్ ఉన్నారు, anasuya ఉంది, ఇంకెవరు నాకు గుర్తు కూడా రావట్లేదు. అంత అలా ఉన్న వీళ్ళు ఇంతమంది ఉంటే నటులు లేరంటారేంటండి? srivalli ఉందంటే అసలు sukumar గారు ఈ స్క్రీన్ ప్లే మొత్తం ఓన్లీ alluarjun గారి కోసం, alluarjun గారి pushpa పాత్ర కోసం రాశారు. ఇంతమంది ఉన్నా వీళ్ళెవ్వరూ కనిపించరు. వీళ్ళలో షెకావత్ కనిపించినా, రావు రమేష్ కనిపించినా, సునీల్ గారు కనిపించినా పుష్పరాజుని హైలైట్ చేయడానికి ఒకటి రెండు సీన్లు అలా కనిపించిపోతారు. అసలు ఒక సినిమాలో వన్ మ్యాన్ షో చేయడానికి, అతి చేయడానికి మధ్య ఒక చిన్న థిన్ లేయర్ ఉంటుంది. ఈ సినిమా pushpa వన్లో alluarjun గారిది వన్ మ్యాన్ షో, pushpa టూలో అతి. ఇది పక్కా నాకైతే అనిపించిన విషయం. మీరు చూడండి, మీకు వేరేగా అనిపించవచ్చు. సో స్టోరీ మీద ఫోకస్ చేయకుండా ఈ హైప్ని బట్టి, హీరోని బట్టి ఈ సినిమా ఒక హైప్ ఫ్యాక్టర్ అవుతుందన్న ఉద్దేశంతో కేవలం హీరో ఫోకస్డ్గా రాసిన, మిగిలిన క్యారెక్టర్స్కి స్కోప్ లేకుండా చేసినటువంటి సినిమా. పాటలు చూస్తే వరస్ట్, ఎందుకంటే ఫీలింగ్స్ లాంటి సాంగ్ అండి. srivalli ఫస్ట్ పార్ట్లో ఎంత సెన్సిబుల్గా ఉంటుంది అమ్మాయి, ఎంత స్ట్రాంగ్ క్యారెక్టర్. అతను అమ్మాయి ఏది మాట్లాడినా అమాయకత్వంతో మాట్లాడిన అమ్మాయి ప్రొఫెషన్ కానీ, ఆ అమ్మాయి పాలు అది చేసిన పాటలో చూడగానే ఒక కైండ్ ఆఫ్ మనం కనెక్ట్ అయ్యే ఫీలింగ్ వస్తుంది. సెకండ్ దానిలోకి వచ్చేసరికి కూరలో ఉప్పు ఎక్కువైంది అంటుంది ఒకసారి, ఒకసారి నువ్వు కాలు పట్టుకుంటే ఫీలింగ్స్ వచ్చాయంటుంది, నేను చూస్తే ఇదంతా కూడా ఒక కైండ్ ఆఫ్ డౌన్ గ్రేడెడ్. sukumar గారి స్క్రీన్ ప్లేలో ఒక కమర్షియల్ దిగజారుడుతనం అనేది srivalli కి డిజైన్ చేసినటువంటి క్యారెక్టర్లో కనిపిస్తుంది. ఒకే ఒక్క జాతర సీన్లో తప్ప ఎక్కడా srivalli స్ట్రాంగ్గా లేదు. ఇక పుష్పరాజ్ అయితే ఓన్లీ డబ్బుతో కొంటూ ఉంటాడు. ఇక రావు రమేష్ వీళ్ళు ఎవ్వరూ కనిపించరు. సో ఈ సినిమాని నిజంగా సెన్సిబుల్గా హిట్ అని మీకు అనిపించిన విషయాలు ఏమన్నా ఉంటే సెన్సిబుల్గా అనిపించిన కమెంట్ చేయండి. యాక్షన్ సీన్స్ ఉన్నాయి, నాలుగు ఫైట్లు ఉన్నాయి, షెకావత్ వీళ్ళు నవ్వారు, ఇవి కాదు. ఉంటే మీరు తప్పకుండా కమెంట్ చేయండి. I'm welcome to, నేను దాని మీద ఖచ్చితంగా రిప్లై కూడా ఇస్తాను. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, సినిమాని సినిమాగా చూద్దామండి. ఫ్యాన్స్ కోసము మనం ఫ్యాన్ అను, లేకపోతే సినిమా టికెట్లు ఎక్కువ ఉంటే సినిమా క్వాలిటీ ఆ రేంజ్లో ఉంటుందనుకున్న ఎక్స్పెక్టేషన్స్తో చూడొద్దు. ఈ సినిమాకి నిజంగానే ఇంత ఉందా లేదని మనం కొంచెం సెన్సిబుల్గా ఆలోచించి చూడడము. ఇలాంటి తొక్కిసలాటలు ఇవి జరుగుతున్నప్పుడు దాన్ని హై ఫ్యాక్టర్గా కాకుండా అసలు అక్కడ ఎంత కేర్లెస్నెస్, ఎంత ప్రికాషనెస్ కూడా లేకుండా జరుగుతుంది, ఇవన్నీ అర్థం చేసుకుని చూడగలిగితే మన ఓటీటీల్లో వచ్చే సినిమాల కాస్ట్ కానీ వీటికి కానీ కంపేర్ చేసుకుని ఏ సినిమాకి ఎంత స్టాండర్డ్ ఉంది అని డిసైడ్ చేసుకుని ఒక సెన్సిబుల్ మైండ్ సెట్ కనుక మనకుంటే ఇటువంటి మ్యాజిక్స్, ఇటువంటి జూదాలు, ఇటువంటి సినిమా మార్కెట్ ట్రిక్స్ ఏవి కూడా మన మీద పనిచేయవు. సో pushpa two సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్స్లో చేయండి. విత్ the signing off me Rachana.